నా చిన్నప్పుడు వానల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు, ఆకాశం వైపు చూస్తున్నారు అని ఏ సినిమా డైలాగులు సినిమాల్లో చెప్తుంటే చూసి నవ్వుకునేదాన్ని. ఇప్పుడు సేమ్ పరిస్థితి అలాగే నేను చూస్తున్నాను ఇప్పుడు. చూసారా నిమ్మ చెట్లు? ఇది రెండు ఎకరాల చేనండి. బోర్లు ఉన్నాయి, వేస్తున్నాం నీళ్ళు, కానీ అవి సరిపోవట్లేదు. అవి కూడా ధార తగ్గుతున్నాయి ఎండలకి. ఇలా అయిపోతున్నాయి చెట్లన్నీ, వడబడిపోతున్నాయి. ఏదో దాహంతో గొంతెండిపోయే వాళ్ళకి గొంతు తడిపినట్టుగా చచ్చిపోనీయకుండా ఇలా కాపాడుకుంటూ వస్తున్నాం. ఏదో గొంతులో ఒక చుక్క నీళ్ళు పోసినట్టు పెడుతున్నాం చెట్లకి. గొంతు తడారిపోకుండా గొంతులో నీళ్ళు పోస్తున్నట్టు పెడుతున్నాం పైపులతో నీళ్ళు. ఒక్కొక్క చుక్క వేస్తున్నాం. పూర్తిగా దాహం తీరేది ఎప్పుడు, వర్షం పడేది ఎప్పుడు, ఏం చేయలేని పరిస్థితి. చూసారా మబ్బులు ఎలా లేసాయో? చూస్తుంటే ఇంకొక వచ్చి పడిపోతుంది వర్షం అన్నట్టు ఉంది కదా. రోజు ఇదే పరిస్థితి అండి. మబ్బులు లేస్తాయి, పడిపోతుంది వర్షం, చేను మళ్ళీ దావాద్ది తీరి బాగుంటాయి చెట్లు అనుకో హ్యాపీగా ఉంటాం. ఆశ నిరాశే రోజు ఇంతే. వర్షం మాత్రం పడట్లా. మళ్ళీ నా చెట్లు కలకల్లాడటం ఎప్పుడు చూస్తానో మరి. చేలోకి వస్తే ఏదో ఒక హ్యాపీ ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు చేలోకి వస్తేనే ఏదో దిగులు ఆ చెట్లను చూసేసరికి. అలా అయిపోతుంది తోట.